తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. గురు May 15 నుంచి మారిపోతున్నాడని రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. మరి వాటి ఇంపాక్ట్ వివిధ రాశుల మీద ఎలా పడుతుంది? ముఖ్యంగా మన అక్షయ తృతీయ వస్తుంది కదా, సో ఈ రోజు చాలా చాలా మంచి రోజు అని మీ నోటనే నేను విన్నాను. సో వివిధ రాశుల వారు ఈ రోజుని ఎలా సద్వినియోగం చేసుకుంటే, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే కొంచెం అయినా వాళ్ళ లైఫ్లో చేంజెస్ వచ్చి ఒక శుభప్రదంగా ముందడుగు వేయచ్చు ఈ సంవత్సరం అంతా అంటారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అయి జగదంబ కదంబ వన ప్రియవాస విలాసిని వాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధు కైటభ భంజని కైటభ భంజని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
ఇక నెక్స్ట్ పోతే మిథున రాశి వారి పరిస్థితి గురుగారు.
మిథున రాశి. మిథున రాశి వారికి ఏంటంటే ఈ సంవత్సరము ఒక 2 నెలలు మాత్రమే లక్ ఉంది. అక్టోబర్, నవంబర్ ఈ 2 నెలలు మాత్రం టైం ఉంది. మీరు ఈ 2 నెలలకి ఏం చేసుకోవాలి అని అంటే ధనత్రయోదశి రోజున శ్రీ మహాలక్ష్మి యాగం చేసుకోవడానికి మనీ రెడీ చేసి పెట్టుకోండి. ధనత్రయోదశి వరకు వీళ్ళకి అక్షయ తృతీయ వచ్చినా ఒకటే, రాకున్నా ఒకటే.
ఓకే.
వస్తే మంచిది, రాకుంటే ఇక రావాల్సిన నెగిటివ్స్ అన్నీ మీరు ఏం లేదు, మనం ఒక వాచ్మెన్ పెట్టుకుంటాము, ఇంట్లో హ్యాపీగా పడుకుంటాం. వాచ్మెన్ దొంగలను ఆపేస్తాడా అని అంటే ఆపేయలేడు. కాకపోతే ఏంటంటే ఎవడైనా వచ్చే దొంగ కొంచెం భయం పుట్టించగలుగుతాడు. అరే సెక్యూరిటీ ఉన్నాడు రా అని ఒక భయం పుట్టించగలుగుతాడు. అది వరకు మిథున రాశి వారికి ఏంటంటే నెగిటివ్ జరగకుండా పాజిటివ్ జరగడానికి అయితే అక్షయ తృతీయకు రావాలి, యాగం చేసుకోవాలి, యంత్రం తీసుకోవాలి. కానీ మీకు లక్ ఈ సంవత్సరంలో మాత్రం అక్టోబర్, నవంబర్ ఈ 2 నెలల్లో అపారమైన ధనయోగం ఉంది మిథున రాశికి. దాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకోసమంటే వీళ్ళకి కూడా ధనస్థానం లోపల గురువు వస్తున్నాడు, అక్టోబర్ నవంబర్లోనే వస్తున్నాడు.
ఓకే. మరి యంత్రం తీసుకున్నాక ఏం చేయాలి గురుగారు? చెప్తారా మీరు ఆ రోజు?
తప్పకుండా చెప్తాను. యంత్రం తీసుకున్నాక ఆ యంత్రం ఏం చేయాలనేది మొత్తం ఒక వీడియో చెప్తాను.
ఫాలో అప్.
ఆ వీడియోలో అన్నీ మీరు చూడండి.
రైట్.